బయటపడవన్నో ఎదురీత బతుకైనా ఎత్తిన జెండ నిలువవన్నో అద్దమ్మ రాత్రి అయినా ఏ గాఢ నిద్దురలున్నో అన్నా రెప రెప రెపలాడుతది నీ టీడీపీ జెండా. సోమిరెడ్డి అన్నా పేదోళ్ళ అన్యాయాన్ని చూస్తే.
రమణమ్మ MPTC 2. మన శాసనసభ్యుల వారు కండువా వేసి మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు.
కాదు, తెలుగుదేశం పార్టీ మీద అభిమానం లేక కాదు. కాబట్టి తర్వాత 15 సంవత్సరాలు అయింది అన్న మన ఇంటికి వచ్చి, తర్వాత ఇప్పుడు వస్తున్నారు. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను నా సొంత గూటికి పునఃప్రవేశం జరుగుతుంది ఈరోజు. నేను ఎంతో సంతోషంగా ఈరోజు పార్టీలో చేరుతున్నాను. ఎంతోమంది ఎన్నో అనొచ్చు, కానీ ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా నిబద్ధతతో పనిచేసినటువంటి వ్యక్తిని నేను. ఒక పార్టీలో ఉండి ఇంకొక పార్టీకి సహాయం చేయడమో, లేకపోతే ఇంకో పార్టీ వాళ్ళతో కుమ్మక్క కావడమో, ఇంకో పార్టీ వాళ్ళతో లాలూచి పడే వ్యక్తిని ఎప్పటికీ కాదు, ఈ రోజు కాదు, రేపు కాదు, ఎప్పటికీ కాదు.
ఒక్క విషయం గుర్తుంచుకోవాలి.
అనికేపల్లి పెద్ద పంచాయతీ, గొలగమూడి అనికేపల్లి కలిసి ఎన్ని వేల ఓట్లు?
5,000.
5,000 చిల్లర ఓట్లు. ఈరోజు ప్రదీప్ రెడ్డి అంతకుముందు తెలుగుదేశంలో మనతో ఉన్నాడు, ఎందుకో గ్యాప్ వచ్చి దూరం అయినాడు. మళ్ళీ తిరిగి ఈరోజు ప్రదీప్ రెడ్డి గారు, కోడూరు ప్రదీప్ రెడ్డి చేరటం కాకుండా సర్పంచి ఆమె కొమరగిరి సీనమ్మ, ఎంపీటీసీ మోడిబాయన సుమతి, ఇంకొక ఎంపీటీసీ మేకల రమణమ్మ, వీళ్ళతో పాటు 13 మంది వార్డు మెంబర్లతో ఇద్దరు ఎంపీటీసీలు, ఒక సర్పంచి ప్లస్ 13 మంది వార్డు మెంబర్స్తో కూడా ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. చాలా సంతోషం. వాళ్ళకి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. అందరితో కలిసి అందరినీ కలుపుకొని ముందుకు పోతాము, పాత కొత్త తేడా లేకుండా అని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. మ్యాక్సిమం అనికేపల్లి పంచాయతీలో గొలగమూడిలో మనం కోట్ల రూపాయలు, ఇప్పుడు కూడా 4 కోట్ల పనులు జరుగుతున్నాయి. అంతకుముందు 2 కోట్ల రూపాయలు అప్పుడు చేయించాము. ఇప్పుడు ఒక్కటి ప్రదీప్ రెడ్డి కోరుతున్నాడు, పొట్టెంపాడు అనికేపల్లి లింక్ కదా రోడ్డు వేస్తే దానివల్ల చాలా గ్రామాల వాళ్ళకి షార్ట్ డిస్టెన్స్ అవుద్దన్నాడు. అది కూడా డెఫినెట్గా ప్రయత్నం చేసి పని మొదలు పెట్టిస్తామని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను. ఏదేమైనా నేను మళ్ళీ ఒక మాట చెప్తుండా, నిన్న కడపలో జరిగిన మహానాడు ఎవరు ఊహించలే. నీ గడ్డకు వచ్చాం, నీ ఊరికి వచ్చాం, నీ జిల్లాకు వచ్చాం. చెప్తున్నా నేను జగన్మోహన్ రెడ్డికి, ఎటు జరిగిందో చూడు. ఆయన why not 175 అంటున్నాడు. ఆఖరణ ఆ కడప జిల్లాలో 7 మాకు వచ్చినాయి, 3 వాళ్ళకి పోయినాయి, ఉమ్మడి కడప జిల్లా. అటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఏదేమైనా కూటమి ప్రభుత్వం, అక్కడ ప్రధానమంత్రి గారు, ఇక్కడ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అందరం కలిసి రాష్ట్రం ముందుకు తీసుకుపోతున్నాం. ఇంకోటి ఏంటంటే ఈరోజు పెన్షన్స్ ఇచ్చామనుకోండి, 1వ తేదీ 100% 1వ తేదీ ఇచ్చేస్తున్నాం, ఆదివారం అని చెప్పేసి ఈరోజు ఇచ్చాం. మళ్ళీ జూన్ జూలైలో తల్లికి వందనం, బిడ్డకి 15,000 ప్లస్ అన్నదాత సుఖీభవ, ఎకరా ఉన్న అరెకరా ఉన్న కేంద్రం 6,000 ఇస్తుంటే మేము 14,000 కలిసి 20,000 ఇస్తున్నాం. అదే జగన్మోహన్ రెడ్డి 6,000కి 7,000 కలిపి 13,000 ఇచ్చాడు, మేము 20,000 ఇవ్వబోతున్నాం. అవి కూడా జూన్ జూలైలో కంప్లీట్ అవుతాయి. ఆగస్ట్ 15వ తేదీ బస్సుల్లో ఉచిత ప్రయాణం జరగబోతుందని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. ఏదేమైనా అందరం సంతోషంగా ఉన్నాం. కడపలో, రాయలసీమలో కడప గడ్డ మీద అంత భారీ మహానాడు 3 రోజులు లక్షల మందితో జరిగిందని అంటే, ఎక్కడ చిన్న ఇబ్బందులు కూడా లేకుండా జరిగిందంటే మేమందరం చాలా సంతోషపడుతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.